తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలు కేవలము ప్రకటనలకే పరిమితమవుతున్నాయా? మరి జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి నాలుగు పథకాలు ఇంకా కూడా ఇంప్లిమెంటేషన్కు నోసుకపోవడానికి గల కారణాలేంటి? మరి ఖజానా ఖాళీ అవడమేనా? మరి రాష్ట్ర ప్రభుత్వము మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి ఏదైతే రైతు రుణమాఫీ ఉందో అది ఎందుకు పూర్తి స్థాయిలో సంపూర్ణంగా కాలేకపోయింది? రుణమాఫీ ఇంకా కూడా మూడు ఎకరాల వరకే పరిమితం అయిపోయింది. ఇంకా కూడా ఎందుకు ఇందిరా ఆత్మీయ రైతు భరోసా కింద డబ్బులు ఎందుకు జమ కావడం లేదు? కౌలు రైతులకు ఎందుకు మొదటి విడత అకౌంట్లో జమ కావడం లేదు? ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి ఏంటి? రేషన్ కార్డుల పరిస్థితి ఏంటి? మరి ఇవన్నీ చూసుకున్నట్లయితే మరి రాష్ట్ర ప్రభుత్వము ఖజానా ఖాళీ అయిందని చెప్పకనే చెప్తుందా అనేటువంటి సంకేతాలు అయితే చాలామందిలో వినిపిస్తున్నాయి. మరి వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి విషయాల గురించి ఒక్కసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మరి అంతకంటే ముందు మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జర సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కి సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్దాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అది మొట్టమొదటిగా ప్రతిష్టాత్మకంగా రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు చేశామని చెప్పుకుంటుంది. కాకపోతే ఇంకా కూడా లక్ష లక్ష పైనే ఇంకా కూడా రెండు లక్షల లోపు రుణమాఫీ కాని వాళ్ళు లక్ష లక్ష యాభై వేల పైనే ఉన్నారు. లక్ష రెండు లక్షల లోపు కాదు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఇలా కూడా రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? రుణమాఫీ అయిపోయినట్టే అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కూడా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓకేనా? అది పక్కన పెడితే నెక్స్ట్ మళ్ళీ రైతు భరోసా. రైతు భరోసా కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వము కోకాపేటలో ఉన్నటువంటి భూములను ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర తనఖా పెట్టి పదివేల కోట్ల రూపాయలను తీసుకురావడం జరిగింది. మరి ఆ పదివేల కోట్ల రూపాయలు రైతు భరోసా కోసం కేటాయిస్తానని అన్నారు. మరి ఆ పదివేల కోట్ల రూపాయలు కేటాయిస్తే అందరికీ రైతు భరోసా అయిపోయేది. మరి సగం డబ్బులు మాత్రమే కేటాయించి మరి మిగతా డబ్బులను మరి వేరే శాఖకు మళ్లించిందా? మరి రైతు భరోసా పరిస్థితి ఏంటి? రుణమాఫీ లాగానే సగానికే రైతు భరోసా కూడా కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి చెప్తారా అనేటువంటి సంకేతాలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా మరి ఇందిరా ఆత్మీయ భరోసా కింద మరి ఆరు వేల రూపాయలు అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి చాలా వరకు ఇది ప్రకటనలు కానీ లేకపోతే పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ అది కింది స్థాయిలో ఆశించినంత మేరకైతే సక్సెస్ కాలేదు. అది అలా ఉంటే కౌలు రైతులు కౌలు రైతులను అసలు ఏ విధంగా గుర్తిస్తారు? మరి వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి వాళ్ళని ఏ విధంగా గుర్తిస్తా గుర్తిస్తారు? ఇంకా దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే ప్రకటన చేయలేదు.
ఇంకా ఒక ఇంకొక విషయం అసలు ఏంటంటే రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ను కట్టండి, రెండు లక్షల వరకు మేము రుణమాఫీ చేస్తామని ప్రకటించిన తర్వాతకి చాలామంది అన్నదాతలు పెద్ద ఎత్తున అప్పులో ఇంకా ఎక్కడో ఎక్కడో తీసుకొచ్చి వాళ్ళు పాపం పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టి మరి రెండు లక్షల వరకు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? పాపం కొంత కొంతమంది మంత్రులు మరి రెండు లక్షల పైన దానికోసం సపరేట్ షెడ్యూల్ ఇస్తాము, దానికి విధి విధానాలను ప్రకటన చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే ముఖ్యమంత్రి గారు అయితే ఈ రుణమాఫీ ప్రక్రియ పూర్తయిపోయినట్టే సంపూర్ణ రుణమాఫీ జరిగిపోయిందని చెప్పేసి అయితే ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దాని తర్వాతకి రెండు లక్షల పైన రుణమాఫీ రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టినటువంటి అన్నదాతలు అయితే చాలా ఆందోళన చెందారు. ఇప్పటికీ కూడా వాళ్ళు అసలు రుణమాఫీ అవుతుందా కాదా అనేది అర్థం కాని పరిస్థితి ఉంది. ఇంకా గృహలక్ష్మి పథకం ఎటుపోయింది? ఇంకొకటి మెయిన్ ఏంటంటే వృద్ధులకు వికలాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్ను రెండు వేల రూపాయలు ఏదైతే గతంలో వచ్చినటువంటి దానికి ఇంకొక రెండు వేలు మేము ఏసీ అదనంగా ఇస్తామని అన్నారు. గతంలో రెండు వేలు వచ్చినటువంటి పెన్షన్ నాలుగు వేలు, నాలుగు వేలు వచ్చినటువంటి పెన్షన్ ఆరు వేలు రూపాయలు చేస్తామని అన్నారు. మరి దానికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఇంతవరకు చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. వాస్తవానికి అసలు ఇస్తానన్న అమౌంట్ పక్కన పెడితే రెగ్యులర్గా వచ్చేటువంటి అమౌంట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సక్రమంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లో జమ చేయడం లేదనేది పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి మాట. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఖజానాను నింపేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తుందా? మరి కోకాపేటలో తనఖా పెట్టినటువంటి భూములను అమ్మేటువంటి ప్రయత్నం దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనేటువంటిది ఒకటైతే వినిపిస్తుంది. మరి దాన్ని అమ్మి వచ్చినటువంటి అమౌంట్లోకి వెళ్ళి కొంత ఐసిఐసిఐ బ్యాంకు కట్టేసి మిగతా అమౌంట్తోని ఏదైతే మనకు రైతు భరోసా ఇస్తానన్నారో ఆ రైతు భరోసా అమౌంట్ను అయితే ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఈ నెల మార్చి ముప్పై ఒకటిలోగా కనీసము పది ఎకరాల వరకైనా కూడా రైతు భరోసా ఇచ్చి పేరు నిలబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా అనిపిస్తుంది. కాబట్టి ఆ దిశగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా అడుగులు వేస్తుందా వేచి చూడాలి. ఖచ్చితంగా మరి మార్చి చివరి వరకైనా రైతు భరోసా అనేది ఒక పది ఎకరాల వరకైనా కూడా అకౌంట్లో జమ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇగో ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.